అవసరం అయితే ఉంటది.
రైట్ రైట్ మళ్ళీ వస్తాను సార్. మనతోటి సింగలూరు వెంకటేష్ గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు, సీనియర్ అడ్వకేట్. వెంకటేష్ గారు గుడ్ మార్నింగ్ అండి. ప్రధానంగా వెంకటేష్ గారు, గుంటూరు, విజయవాడ, వైజాగ్ ప్రధాన నగరాల్లో కాపులకి ప్రాముఖ్యత, ప్రాధాన్యత లేకుండా పోతుంది ఏ రాజకీయ పార్టీ చూసుకున్నా. మరి ఇలాంటి పరిస్థితుల్లో tdp, janasena కూటమి కానీ లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ కాపు సామాజిక వర్గానికి కనీసం జనాభా లెక్కల ప్రకారం చూసుకున్నా కూడా కనీసం ఇలాంటి నగరాల్లో ఒకటి రెండు సీట్లు కూడా కేటాయించే పరిస్థితి లేకుండా ఎందుకు పోతా ఉంది? అంటే పోటీ చేయడానికి నాయకులు లేరా? మీరు మంగళగిరి నియోజకవర్గం నుంచి ఉన్నారు, మంగళగిరి నియోజకవర్గం కూడా ఇక్కడ nara lokesh గారు పోటీ చేస్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ. గతంలో ప్రజారాజ్యం రెండో స్థానం వచ్చింది. అటు విజయవాడ చూసుకుంటే గతంలో ప్రజారాజ్యం ఒక వంగవీటి రాధా గారు ఎనిమిది వందల ఓట్లతో ఓడిపోయారు, మిగతా రెండు నియోజకవర్గాలు గెలిచింది. ఇలాగ అనేక నియోజకవర్గాల్లో బలంగా ఓట్ బ్యాంక్ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి సీట్లు ఇచ్చే పరిస్థితుల్లో పార్టీలు లేకుండా పోయాయి. అంటే నాయకులు లేకుండా పోయారా, లేకపోతే ఆ పార్టీలే ఈ వర్గం మీద వీరికి ఇచ్చిన గెలవరు అనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నారా?
ముందుగా ప్రైమ్ నైన్ యాజమాన్యానికి అలాగే ప్యానెల్లో ఉన్న పెద్దవారందరికీ కూడా నమస్కారాలండి. చాలా మంచి సబ్జెక్ట్ తీసుకున్నారు ఈరోజు డిబేట్కి. ఇక్కడ ప్రస్తుతం ఉన్న జనాభా లెక్కల ప్రకారం కానివ్వండి, రాష్ట్రంలో ఉన్న ఏ రాజకీయ పార్టీ కూడా కాపులకి ఇవ్వాల్సినటువంటి ఇవ్వాల్సినటువంటి ఎమ్మెల్యే సీట్లు కానివ్వండి, ఎంపీ స్థానాలు కానివ్వండి ఇవ్వడం లేదు. ఎందుకు ఎందుకు ఇవ్వడం లేదు అనేది ఇక్కడ పెద్ద ప్రశ్నగా మిగిలింది. ఎమ్మెల్యే సీట్ ఇవ్వటం ఒకటే ఇక ప్రాతిపదిక కాదు. ఎమ్మెల్యే సీట్ ఇచ్చిన తర్వాత అక్కడ ఆ అభ్యర్థి గెలుచుకుని ఎమ్మెల్యేగా తిరిగి వస్తాడా, లేదా నాకు జనాభా తాంశా ప్రకారం నాకు ఎమ్మెల్యే టికెట్ కేటాయించారు కదా, కేటాయించారు కాబట్టి మిగతా కాపులంతా చచ్చినట్టు ఓట్లు వేస్తారు కదా, ఖచ్చితంగా నేను గెలుస్తాను కదా అనే దాని మీద ఉన్నారా, లేదా అంగబలం అర్ధబలం నేటి రాజకీయాల్లో కావాల్సినటువంటి సామధాన భేద దండోపాయాలన్నీ ఉపయోగించి ఖచ్చితంగా గెలిచే గెలుపు గుర్రాలకు మాత్రమే సీట్లు ఇవ్వడానికి అటు ysrcp పార్టీ కానివ్వండి, ఇటు tdp పార్టీ కానివ్వండి, లేదా మరొక పార్టీ కానివ్వండి, ఎవరైనా కానీ గెలుపే ప్రాతిపదికగా సీట్లు ఇవ్వడం అనేది ఒక అలవాటుగా మారిపోయింది. ఈ అలవాటుగా మారిపోయిన క్రమంలో రాజధాని ప్రాంతంలో రాజధాని ప్రాంతంలో కాపులకి ఖచ్చితంగా రిప్రజెంటేషన్ ఉండాలి.
అవును
రిప్రజెంటేషన్ ఉండాలి అని అంటే ఈరోజు ysrcp పార్టీ ఉంది. ysrcp పార్టీలో ఉన్నటువంటి కాపు నేతలు లేదా కాపు ఎమ్మెల్యేలు ఆల్మోస్ట్ చాలా మంది ఉన్నారు. మీకు పేర్లు కూడా మీకు తెలుసు.
అవును పన్నెండు మంది ఉన్నారు.
ఇక్కడ మంగళగిరి నియోజకవర్గానికి వస్తే గతంలో ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు టూ టర్మ్స్ చేశారు. ప్రజారాజ్యం పార్టీ ఉన్నప్పుడు మీరే అన్నారు సెకండ్ సెకండ్
ప్లేస్ పరిమితమైంది.
ఎలక్షన్ లో సెకండ్ రెండో పొజిషన్ వచ్చింది. అప్పుడు మేమందరం కూడా చాలా కష్టపడి పనిచేస్తాం, గెలుస్తారనే పనిచేస్తాం.
మీరు చేశారా ప్రజారాజ్యానికి?
ఏమండి,
మీరు కూడా చేశారా ప్రజారాజ్యానికి అంటున్నా.
అది ఇక్కడ చరిత్ర అండి, అది అది పోయేది కాదు, అది ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు.
రైట్ రైట్ కంటిన్యూ చేయండి.
ఇప్పుడు ఒక కొత్త ప్రయత్నం జరిగేటప్పుడు ఎందుకు రావండి, అందరం కలిసి వస్తాం. ఒక కొత్తగా ఒక ప్రయత్నం జరిగేటప్పుడు కాపులందరం కలిసి ఏకతాటి మీదకి వచ్చి మా బోటు వాళ్ళందరూ చేయబట్టే యాభై రెండు స్థానాల్లో రెండో స్థానంలో చిరంజీవి గారు నిలబెట్టాం.
ఇప్పుడు janasena లో జరగట్లేదా కొత్త ప్రయత్నం మరి ఎందుకు కలిసి రావట్లేదు?
పద్దెనిమిది స్థానాల్లో ఆయన గెలుపు గెలుపు మాత్రమే చూస్తున్నారు చాలా మంది. యాభై రెండు పైచిలుకు స్థానాల్లో చిరంజీవి గారు రెండో స్థానంలో ఉన్నారు. కాపులంతా ఏకతాటిపైకి వచ్చి చిరంజీవే మనకు ఆశాకిరణం అని చెప్పేసి అని అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీతో మెజారిటీ కాపులు అంటగాగేవాడు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వంగవీటి మోహన్ రంగా గారి మరణానంతరం ఆ రోజు నిజంగా తెలుగుదేశం పార్టీ యొక్క హస్తం ఉందా, లేకపోతే రాము గారు చెప్పినట్టు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హస్తం ఉందా అనేది కాసేపు పక్కన పెడితే మెజారిటీ రంగా గారి ఫాలోవర్స్ అందరం కూడా కాంగ్రెస్ పార్టీతోనే విజయవాడ సిటీ, గుంటూరు సిటీ కన్నా లక్ష్మీనారాయణ గారు. అలాగే మీరు మీరు తీసుకున్న సబ్జెక్ట్ గురించి మాట్లాడితే రాజధాని ప్రాంతంలో నగరాలలో కాపు ప్రాధాన్యత ముఖ్యం.
అవును,
నగరాల్లో కాపు ప్రాధాన్యత ముఖ్యం ముఖ్యం అనుకున్నప్పుడు కన్నా లక్ష్మీనారాయణ గారిని పెదకూరపాడు నియోజకవర్గం నుంచి గుంటూరు సిటీకి తీసుకొచ్చిన నాయకుడు ఎవరు? గుంటూరు సిటీకి తీసుకొచ్చి గుంటూరు సిటీ
ఎవరు తీసుకురాలేదు, ఆయనే పెదకూరపాడులో గెలవలేనని చెప్పేసి గుంటూరు వచ్చి పోటీ చేశారు అప్పుడున్న పరిస్థితుల్లో.
అలా కాదండి, అలా అలా కాదండి, పెదకూరపాడులో నాన్ స్టాప్ ఎమ్మెల్యే అండి. పెదకూరపాడులో ఉన్నంత వరకు కన్నా లక్ష్మీనారాయణకి ఎదురే లేదు. గుంటూరు తీసుకొచ్చి ఒక కొత్త ప్రయత్నం చేశారు. గుంటూరులో నాయకత్వాన్ని అప్పచెప్పారు. గుంటూరులో ఎమ్మెల్యేగా గెలిపించారు.
అంటే ఇప్పుడు మీరేమంటారు, రాజశేఖర రెడ్డి గారు నగర గుంటూరు నగరాన్ని కాపులకి ఇవ్వాలనే దాని మీద కన్నా గారికి ఇచ్చారనేది మీరు అనేది.
గుంటూరు ఖచ్చితంగా ఆయన కుమారుడికి గుంటూరు మేయర్ మేయర్గా కూడా ఇచ్చారు. అలాగే మీరు ఇప్పుడు కూడా చూడండి, మొన్న రీసెంట్ గా కన్నా లక్ష్మీనారాయణ గారు భారీ ఎత్తున tdp లో జాయిన్ అయినప్పుడు బీజేపీ పార్టీ నుంచి ఆయనకి ప్రపోజ్ చేసిన సీట్ గుంటూరు టూ. తరువాత క్రమంలో chandrababu నాయుడు గారు కాదండి మీరు సత్తెనపల్లి వెళ్ళాలని చెప్పేసి సత్తెనపల్లి షిఫ్ట్ చేయడం జరిగింది. అలాగే ఈ రోజు మంగళగిరిలో గంజి చిరంజీవి గారికి సమన్వయకర్తగా ఇచ్చారు. మరి ఆయన భార్య ఏ కులం? గంజి చిరంజీవి గారు పోటీ చేస్తారా, ఆయన భార్య పోటీ చేస్తారా అనేది ఆయన రేపొద్దున బీఫామ్ వచ్చిన తర్వాత చెప్పాలి. ఇక విజయవాడ వచ్చేపాటికి తోట శ్రీనివాస్ అని చెప్పేసి అని ysrcp నాయకులు ఈ రోజు సమన్వయకర్త లిస్ట్ లో ముందులో ఉన్నారు. ఎందుకంటే మల్లాది విష్ణు గారిని మార్చే క్రమంలో తోట శ్రీనివాస్ గారని ఆయనే కులం.
విజయవాడ సెంట్రల్ సెంట్రల్కి సంబంధించి.
మరి అలాగే బోండా ఉమా గారు ఉన్నారు.
అవును అవును,
బోండా ఉమా గారు tdp నుంచి ఖచ్చితంగా అభ్యర్థిత్వం నాదే, నేనే పోటీ చేస్తున్నాను, ఇక్కడ ఇక్కడ tdp వైపు నుంచి నేనే పోటీ చేస్తున్నాను. విజయవాడ నుంచి మరి ఆయనదే కులం. సో రిప్రజెంటేషన్ ఉంది. అలాగే వంగవీటి మోహన్ రంగా గారి తనయుడు వంగవీటి రాధా గారు ఉన్నారు. ఆయన ఎక్కడ పోటీ చేస్తారనేది ఇంకా తేలాల్సింది.
గెంటేశారు కదా ysrcp వాళ్ళు ఆయన్ని,
ఏమండి
ఆయన వాడుకొని గెంటేశారు కదా చంద్రశేఖర్.
సార్, రాజకీయ పార్టీల్లో జాయిన్ అవడం, ఇప్పుడు సాక్షాత్తు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసినటువంటి కన్నా లక్ష్మీనారాయణ గారు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీలో ఉన్నటువంటి బీజేపీ నుంచే బయటకు వచ్చినటువంటి పరిస్థితి. ఇక్కడ వాడుకోవడం, గెంటేయడం లాంటివి అనేది కాసేపు పక్కన పెడితే నాయకత్వం, దాని తర్వాత నాయకత్వాన్ని డెవలప్ చేసే పరిస్థితి ఎలా ఉంది? ఇప్పుడు మీరు అన్నట్లుగా గౌతమ్ రెడ్డిని ప్రమోట్ చేశారు. ఇది చేసుకుంటే తప్పే ఉంది, చేసుకుంటే తప్పేమని ఉందా? మీరు నాయకులు అవ్వాలి. మీరు మీ కింద స్థానంలో ఉన్నప్పుడు ఒక ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఒక కార్పొరేటర్ని భుజం తట్టితే అతను ఇంకొక మొక్క పెరుగు పెంచుతాడు.
ఇక్కడ ఇక్కడ వెంకటేష్ గారు చేసుకుంటే తప్పేం లేదు.
మనం మన నాయకత్వాన్ని మనమే పెంచుకోవాలి.
ఇక్కడ సబ్జెక్టు కాపు సామాజిక వర్గం యొక్క రిప్రజెంటేషన్ మీద అండి.
రాజంపేట రాజంపేట రెడ్లకే రాసిచ్చి, విజయవాడ సెంటర్లో రెడ్లకే రాసిచ్చి, మంగళగిరి రెడ్లకే రాసిచ్చి, ఈ జనాభా లేనటువంటి ప్రాంతాల్లో కూడా ఆ వారి సామాజిక వర్గానికే పెద్దపీట వేస్తే మరి ఇక ఇక సామాజిక న్యాయం ఎక్కడుంది ఇక్కడ?
అధికారం మొత్తం
ఎట్లా ఇస్తారు గౌతమ్ రెడ్డికి విజయవాడ సెంటర్లో?
సార్
ఆయన బలం ఎంత? ఆయన సామాజిక వర్గ బలం ఎంత?
ఆయన రంగా గారిని కాపు చేతిని ఎన్నిసార్లు తిట్టాడు, సస్పెండ్ చేశారు పార్టీ నుంచి, మళ్ళీ ఎమ్మడే తీసుకొచ్చి ప్రాధాన్యత ఇచ్చారు.
అందుకనే కదా అందుకనే కదా ఓడిపోయింది. ఇప్పుడు మనకు బలం లేని చోట మనకు బలం లేని చోట యుద్ధానికి వెళ్తామంటే గెలుపుతో ప్రజలు సత్కరిస్తారా? లేదు, మేము మాది రెడ్ల పార్టీ కాబట్టి మీరు గౌతమ్ రెడ్డికి ఓటేయాల్సిందే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే గౌతమ్ రెడ్డి గారు ఎమ్మెల్యే అవుతారా?
గౌతమ్ రెడ్డికి బలం ఉందా వెంకటేష్ గారు?
ప్రజల ఆమోదం ఉండాలి కదా. ప్రజల ఆమోదం లేదు కాబట్టే కదా మల్లాది విష్ణు గారికి అవకాశం ఇచ్చారు, గెలిచారు. ఈ రోజు తోట శ్రీనివాస్ గారికి అవకాశం ఇద్దామని ముందంజలో ఉంచారు. ఆయన కూడా తిరుగుతున్నారు, గడప గడపకి తిరుగుతున్నారు ఆయన కూడా. మరి ఆయన ప్రజల ఆమోదం ఉంటే తోట శ్రీనివాస్ గారు కూడా ఎమ్మెల్యే అవుతారు. ఆమోదం లేదు, మేమందరం కాపులు, మాకు మాకు మీరు pawankalyan గారు సీట్ ఇచ్చారు కాబట్టి కాపులంతా బ్లైండ్ గా మాకు ఓటు వేయాలంటే అవదు.
రైట్, కంక్లూ కంక్లూజన్ ఇవ్వండి వెంకటేష్ గారు.
ఖచ్చితంగా నాయకత్వాన్ని పెంచుకోవడం అనేది ఆ వ్యక్తి, ఆ నాయకుడు చేసుకోవాలి. తన తర్వాత సెకండ్ జనరేషన్ లీడర్స్ ని చేయాలి. ఆ సెకండ్ జనరేషన్ లీడర్స్ ఉన్నప్పుడే వాళ్ళకి బలం. ఈ రోజు జక్కంపూడి రాజా గారు వాళ్ళ తండ్రి గారి లెగసీని కంటిన్యూ చేస్తున్నారు. తర్వాత మిగతా పెద్ద పెద్ద కాపు నాయకులు ముద్రగడ పద్మనాభం గారు ఉన్నారు, ఆయన తర్వాత తరం ఏది?
అవును,
హరిరామ జోగయ్య గారు ఉన్నారు, ఆయన తర్వాత తరం ఏది? హరిరామ జోగయ్య గారు అంటే ఈ ఈ రాష్ట్రానికి ఒక నిమిషం ఒక్క నిమిషం అండి ఒక్క నిమిషం అండి హరిరామ జోగయ్య గారి అబ్బాయి ఈ రోజు ఎమ్మెల్యే రేసులో ఉన్నారు.
ఉన్నారు కదా వారు. అంటే అంటే రాజకీయాల్లో యాక్టివ్గా లేకపోయినప్పటికీ ఏదో చేయాలని పోరాటం చేస్తున్నారు కదా వారి కుమారులు.
ఈ రోజు వరకు కూడా ఆయనకి సీట్ కన్ఫర్మ్ అవ్వలేదు, కనీసం హామీ రాలేదు, నువ్వు వెళ్ళి పలానా నియోజకవర్గంలో పనిచేసుకునేది లేదు. మరి ఆ తర్వాత తరాన్ని మనం అందించకపోతే కులం కులం నాశనం అయిపోతుంది.
రైట్ రైట్
దానివల్ల వ్యక్తిగతంగా వచ్చే లాభ నష్టాలు పక్కన పెడితే, పార్టీలకు వచ్చే లాభ నష్టాలు పక్కన పెడితే, ఇప్పుడు ఎవరో
రైట్. సో మీరు మీరు చెప్పేది ప్రధానంగా వెంకటేష్ గారు, వైసీపీ ఎంతో కొంత అవకాశం ఇచ్చింది tdp కన్నా కాపులకు అంటారు, అంతేనా? ప్రధాన నగరాల్లో.
లేదండి, ఇప్పుడు పార్టీలను పక్కన పెట్టండి సార్, వైసీపీయా టీడీపీయా janasena పార్టీయా కాదు, మనం కులం పరంగా ఒక నాయకుడిని ఒక పెద్ద తలకాయ ఎద్దు తలకాయ ముందు ముందు పెట్టుకుని మనం ప్రయాణం చేయాలి.
అవును,
దాని మాట రిప్రజెంటేషను అన్ని ఏ పార్టీ వచ్చినా రేపొద్దున tdp రావచ్చు, tdp వస్తే కాపుల కాపుల పార్టీ కాపులందరూ కాపు సంఘాలు కానివ్వండి వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇవ్వరా? వైసీపీ వస్తే కాపు సంఘాలు రిప్రజెంటేషన్ ఇవ్వలేరా? లేదు రేపొద్దున janasena పార్టీ వస్తే అంతా కాపులకే చేస్తుందా?
ఇవ్వాలి కదా.
అలా ఎప్పుడు ఉండదండి.
అవును.
పార్టీలకి కుల సంఘాలు సమ సమదూరం.